Hi friends, welcome to our channel BPS stars vlogs. ఈ వీడియోలో మీకు చాలా ఈజీగా ఇంకా టేస్టీగా వడలు ఎలా చేసుకోవాలో రెసిపీని మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇంకా షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వడలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఒకరోజు ముందు ఒక గ్లాస్ మినప్పప్పును నీళ్ళలో నానబెట్టుకొని రాత్రంతా అలాగే వదిలేయాలి. తర్వాత రోజు ఉదయం ఆ మినప్పప్పును బాగా శుభ్రంగా కడగాలి. కడిగిన మినప్పప్పును మిక్సీ జార్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న పిండిలో తగినంత ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇంకా 2 ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నవి, 2-3 పచ్చిమిర్చి, టేస్ట్కు తగినంత మీరు కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. వేసుకున్నాక ఈ పిండి మిశ్రమాన్ని బాగా కలపాలి. మనం ఎంత బాగా కలిపితే అందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలుస్తాయి. తరువాత ఒక చిన్న గిన్నెలో వాటర్ని తీసుకొని కాస్త పిండిని ఆ వాటర్లో వేసి చూడాలి. ఆ పిండి నీటిలో తేలినట్టయితే ఇది వడల తయారీకి బాగా ఉన్నట్టు. ఇలా నీటిలో తేలిన తర్వాత ఆ పిండిని తీసి మళ్ళీ మనం అందులో వేసేయచ్చు. తరువాత ఒక స్టవ్ పై మనం బాండీ పెట్టుకొని అందులో నూనె వేసుకొని వడలను వేయడం మొదలు పెడదాం. వడలు వేయడం చేతితో వేయడం రాకపోతే మీరు ఒక చిన్న కవర్ తీసుకొని దాన్ని నీటితో తడిపి దానిపై వడల పిండిని వేసి చిన్న రంధ్రం చేసి అది తీసి నూనెలో వేయవచ్చు. నేను ఈ వీడియోలో మీకు చూపించలేదు, ఎందుకంటే నాకు వడలు వేయడం వచ్చు కాబట్టి. ఒకవేళ మీకు కష్టంగా ఉంటే మీరు కవర్పై వేసి దాని నుంచి నూనెలో వేసుకోవచ్చు. ఇలా వేసిన వడలను బాగా ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించాలి.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వడలను బాగా వేయించుకోవాలి. మంటను చిన్నగా పెట్టినా వడలు వేగడానికి చాలా సమయం పడుతుంది. అలా అని హై ఫ్లేమ్లో పెడితే వడలు తొందరగా పైన మాత్రమే కాలి లోపల ఉడకవు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత అవి తీసి ఒక గిన్నెలోకి వేసుకోండి. అలాగనే ఇంకాస్త పిండిని చిన్న చిన్న వడలుగా వేసుకొని తీసుకోవాలి. ఇంతే, చాలా సులభంగా వడలను మనం చేసుకోవచ్చు. బయట హోటల్లో తినే ఫుడ్ కన్నా మనం ఇంట్లో ఇలా చేసుకోవడం మనకు చాలా మంచిది. పిల్లలకు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. డీప్ ఫ్రై అని, ఆయిల్ ఎక్కువగా ఉందని ఏమీ అనుకోకండి. మనం బయట తినే వాటికంటే చేసుకొని తినడం చాలా మంచిది.
ఇంట్లో ఇలా
మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వంటలు మీకు కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you for watching our video. Thank you so much.